జై శ్రీరామ్ అందరికీ. బాగా నిన్న వచ్చాయండి మెసేజ్లు, విపరీతంగా వచ్చి వచ్చి వచ్చేస్తున్నాయి. చాలా వరకు వేసి తీసేశాను, ఎందుకంటే ఇలాంటి వేస్ట్ పర్సన్స్ మన దాంట్లో ఉంటే మనకు లేనిపోని తలకాయ నొప్పి తప్పించి ఉపయోగం ఏమీ ఉండదన్నమాట. ఒకటి వచ్చిందండి, నాగలక్ష్మి అంట దాని పేరు. ఆ పనికి మాలిన దానికి ఒక్కటే ఆర్గ్యూ చేస్తుందండి. దానికి ఏ పని పాడు లేక కొంపలో ఖాళీగా కూర్చున్నట్టుంది. అది కూడా మంది సొమ్మంతా దోచుకొని తినే బాపత్ అనుకుంటా, అందుకే దానికి తెగ సపోర్ట్ చేస్తుంది. ఆ ఒసే పనికి మాలిందానా, నాకు అర్థం కావట్లేదు, నా కామెంట్ బాక్స్లోకి వచ్చి నన్ను నువ్వు బతకలేకపోతే చావు చచ్చిపో అని మాట్లాడుతున్నావేంటే? మరి అదే పని నువ్వు చేయవే, నువ్వు కూడా వీడియో చూడడం ఇష్టం లేకపోతే నువ్వు కూడా చచ్చిపో, ఎవరొద్దన్నారు నిన్ను? అయినా నా నోటి నుంచి నువ్వు చచ్చిపో అనే మాట ఎందుకు తీసుకొస్తావే? అసలే నాకు నాలుక మీద మచ్చుంది, నువ్వు దయచేసి ఎవరిని ఏమి అనమాకే, ఎందుకే లేనిపోందని నా ఫ్రెండ్స్ చాలామంది అంటూ ఉంటారు. ఎందుకంటే నేను అన్నయ్యన్ని చాలా వరకు జరిగినాయి కూడా. అలాంటిది నేను ఎవ్వరు చెడు కోరను, ఇప్పటిదాకా ఎవరిని ఒక మాట అని నేను ఎరగను. ఎందుకంటే ఎవరన్నా వీడియోల్లో తప్పులు చేస్తున్నారంటే అలా చేయొద్దు, ఇలా చేయండి, ఇలా చేయొద్దు, అలా చేయండి అని చెప్తానే తప్పించి ఒకళ్ళకి శాపం పెట్టడం కానీ, ఒకళ్ళని ఇష్టం వచ్చినట్టు ఆడిపోసుకోవడం కానీ, ఒకళ్ళని నిందలేయడం కానీ నాకు ఇప్పటిదాకా అలవాటు లేదు. అండ్ నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ తెలుసు నేను ఎలా మాట్లాడతాను, ఏం చెప్తాను అని చెప్పి. అందరికీ మంచిగా చెప్తాను కానీ చెడు ఎవ్వరికి చెప్పను. అలాంటిది పనికి మాలిందానా ఈరోజు నాకే కోపం తెప్పించి నువ్వు చచ్చిపో అనేదాకా ఎందుకు తీసుకొచ్చావే, నాకు అర్థం కావట్లేదు. పోనీలే దేవుడి దయ వల్ల ఇంకా ఒకటి చెప్తాను నీకు, నా నాలుక మీద ఎంత మచ్చున్నా నువ్వు చచ్చే స్టేజ్ దాకా పోయినా మళ్ళీ బతుకుతావులే. ఆ క్షణం లాస్ట్ క్షణం దాకా పోయి అయినా నువ్వు తిరిగి మళ్ళీ అనుభవించాల్సిన పాపాలన్నీ అనుభవించడానికైనా తిరిగి నువ్వు బతుకుతావు, అది మాత్రం నేను చెప్తున్నాను. ఎందుకంటే ఒకవేళ మళ్ళీ రేపు నీకు అనిపిస్తుంది కదా, అమ్మో ఇది అనవసరంగా నోరు ఉపయోగించింది, నాకేదో అయిందని నువ్వు ఫీల్ అవ్వద్దు కదా. అందుకనే నేను కూడా ఫీల్ అవ్వద్దు, నీ నీ సంగతి దేవుడు ఎరుగ్గానే నేను ఫీల్ అవుతాను, అయ్యో నా వల్ల ఒక మనిషికి ఇబ్బంది అయిందా అని నేను ఫీల్ అవుతాను. కాబట్టి నా ఫీలింగ్ తీసేయడం కోసమైనా నువ్వు ఆ నిమిషం దాకా పోయి మళ్ళీ వెనక్కొచ్చి అందరినీ చూసి నువ్వు చేసిన పాపాలన్నీ అనుభవిద్దువు కానీ, ఆ రోజు అనుకుందువు కానీ, అరే అనవసరంగా నేను పాపం ఒక ఆవిడని ఇలా అన్నాను, ఆవిడ వేరే వాళ్ళ దాంట్లో తప్పులే చూపిస్తుంది కానీ ఆవిడ ఏం చెయ్యట్లేదు కదా, అయినా కానీ నేను వెళ్ళి ఆవిడతో వాదన పెట్టుకున్నాను అని చెప్పి నీకు అప్పుడు అర్థమైపోతుంది అనమాట. సో ఆ రియలైజేషన్ వస్తే నీకు అర్థమైపోతుంది, నువ్వు కొంచెం సేఫ్ సైడ్లో పడ్డట్టే. నేను ఎందుకు ఇంతలా మాట్లాడుతున్నానంటే నిన్న ఆవిడ నాతో చేసిన ఆర్గ్యూ అలా ఉంది. అరే ప్రతీది ప్రతీది ఏంటో, నీకు నీకు అంత ఫేవరెట్ పర్సన్ అయితే పో, ఆవిడ దాంట్లో పెట్టుకోపో కామెంట్. ఎందుకంటే ఆవిడ మీ బతుకులకి మీ ముష్టి మొహాలు ఎంతమంది ఉన్నా ఆన్ అయితే చెయ్యరు, ఆన్ చేసినా మీ కామెంట్ సెక్షన్స్ అందులో ఉండవు, మీరు ఏమీ పీకలేరు. అలాంటి వాళ్ళు చేసే తప్పుల్ని ఎదిరించేంత సత్తా మీకు లేదు, ఎదిరించేంత దమ్ము మీకు లేదు. పైగా అలాంటి వాళ్ళతో చేతులు కలిపి ఇంకా పది మందిని ముంచమంటే మాత్రం ముంచే రకాలే మీరు.
మేము అలాంటి రకాలం కాదు కాబట్టి మాకేంటంటే ఇలాగ అబద్ధాలు చెప్పి మోసాలు చేస్తే మాకు నచ్చదనమాట. మీరు అలాంటి బతుకులే కాబట్టి మీకు నచ్చుద్ది. అలాంటి వాళ్ళని బాగా వెనకేసుకొని వస్తారు. నేనైతే అలాంటి వాళ్ళని ఎప్పుడు వెనకేసుకొని రాను. అలాంటి వాళ్ళు ఏదన్నా తప్పు చేస్తే ఊరుకోను. అలాంటిది నా దగ్గరకు వచ్చి అరే నాతో ఒకటే ఆర్గ్యూ ఒకటే ఆర్గ్యూ, చివరికి దాని దరిద్రపు మొహంది మన ఛానల్లో కనిపించొద్దు అని చెప్పేసి నేనైతే బ్లాక్ చేసి పక్కన పడేశాను. అంత ఇరిటేషన్ ఎందుకండి తెప్పించేది మనం? అసలు ఒక మాట నాకు అర్థం కావట్లేదు. నేను ఇందులో ఎవరి పేరైనా చెప్తున్నానా? నేను వీడియోస్లో పలానా ఆవిడ పలానా ఆవిడ పలానా ఛానల్ అని ఎవరి పేరైనా చెప్తున్నానా? నేను చెప్పేదాన్ని బట్టి మీరు మీరే డిసైడ్ అవుతున్నారు కదా అది ఎవరు ఏంటి అని. అంటే మీరు డిసైడ్ అవుతున్నారు అంటే అవతల వాళ్ళ తప్పులు చేస్తేనే కదా మీరు డిసైడ్ అయ్యేది. మరి ఆవిడ తప్పులు చేసింది కాబట్టి మీరు డిసైడ్ అవుతున్నారు, ఆ విషయం మీ మనసుకి కూడా తెలుసు. కానీ ఇక్కడికి వచ్చి నా దగ్గరకు వచ్చి ఎందుకు వాదులాటను పెట్టుకుంటారు? నేను చెప్పానా పలానా ఛానల్ అండి, ఆవిడ ఛానల్లో ఇలా జరిగింది అని ఆవిడ పేరు కానీ ఆవిడ ఛానల్ పేరు కానీ లేకపోతే ఎవరిదైనా పేరు కానీ ఎవరి ఛానల్ పేరైనా నేను చెప్పానా? నేను ఎప్పుడు చెప్పలేదే. మరి మీ అంతటా మీరే ఎందుకు రాసుకొని గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు నువ్వే తడిమేసుకొని నువ్వే డిసైడ్ అయ్యి నా కామెంట్ సెక్షన్లోకి వచ్చి నన్ను అంటావేంటే మీ సోంబేరు మొహందాన. ఇలాంటి కుక్కలకి పొద్దుగూకులు ఆన్సర్లు ఇవ్వాలంటే కూడా ఇవ్వలేనులేండి. ఇంకా ముగ్గురు నలుగురు అబ్బాబ్బాబ్బా ఏమన్నా ఇంకా అసలు మీరమ్మ సమాజ సేవ చేస్తుంది. ఎందుకంటే మీలాంటి పనికిమాలిన వాళ్ళు ఉండబట్టే అలాంటి వాళ్ళు రాజ్యాలు ఏలుతున్నారనమాట. మీలాంటి దరిద్రపు మూకు ఉండబట్టే అలాంటి వాళ్ళు పైకెక్కి మిడిసిపాటు ఎన్ని మోసాలైనా చేయగలుగుతున్నారు, ఎన్ని దారుణాలైనా చేయగలుగుతున్నారు. ఏం పోయే కాలం అమ్మ మీ అందరికి ఎదిరించడం చేతగాక మూతి ముడుచుకొని కూర్చుంటే కూర్చోండి, కొంపల్లో కూర్చొని సావండి. ఎవడొద్దన్నాడు? అవతల మోసం జరుగుతున్నప్పుడు మాట్లాడే వాళ్ళని కూడా మాట్లాడనీయకుండా మీలాంటి అడ్డపందులు చాలు అడ్డ అడ్డం పడిపోవడానికి. ఏం మనుషులో ఏం ప్రవర్తనలో ఏందో నాకైతే అర్థం కావట్లేదు నిజంగా. ఈ అసలు ఏందండి, చాలామందికి ధైర్యం లేకపోతే ధైర్యం లేకపోయింది, కనీసం ధైర్యం చేసి ముందుకు వచ్చే వాళ్ళని కూడా రానియకుండా ఎందుకు వాళ్ళకి అడ్డం పడతారు? ఏం మీలాగా మంది కొంపలు ముంచి తినాలా అందరూ? అలా అయితే మీకు అగ్రీనా, సాటిస్ఫైడా? మీరందరూ సాటిస్ఫైడా? పది మందిని ముంచి అందులో వచ్చే అన్నం గుప్పెడన్నం తింటే కడుపు నిండుతుందా? ఆ లేకపోతే మీకు నిండదా? మీ కష్టార్జితంతో మీకు నిండదా? ఏ ఆ రోజు మోసం చేసినప్పుడు ఎటుపోయినాయి మీ నోర్లు, ఎందుకు వచ్చి మాట్లాడలేదు? మోసపోయిన వాళ్ళ వైపు మాట్లాడడం చేత కాదు కానీ మోసం చేసే వాళ్ళ వైపు మాట్లాడడానికి తెగ నోరులేసుకొని పడిపోయి వస్తూ ఉంటారు. సరే పోని అది అయిపోయింది కదా, ఇంకా అయిపోయింది, ఎందుకమ్మా పట్టుకోవడం అని చెప్పేసి అడుగుతున్నారు. మరి ఎంతమంది ఎన్ని ఛానళ్ళు లేవండి అసలు జనాలని ఇదేంటి అబ్యూజ్ చేస్తూ రకరకాల బూతు మాటలు మాట్లాడుతూ అండ్ బూతు పనులు చేస్తూ ఇష్టం వచ్చినట్టు అడ్డగోలుగా మాట్లాడే ఛానళ్ళు ఎన్ని లేవు. ఎన్ని బూతు మాటలు అంటే ఇంక అసలు డబుల్ మీనింగ్ డైలాగులతోటి ఆడా లేదు మగా లేదు ఎంత దరిద్రంగా మాట్లాడతారండి. వాళ్ళు ఉన్నారు కదా, ఆమె ఎవరు పేరు గుర్తు రావట్లేదు. చాలామంది చచ్చారు తెలుగు యూట్యూబర్స్. ఎలా అంటే డబుల్ మీనింగ్ డైలాగులు, డబుల్ మీనింగ్ బూతులు, ఇంకా అసలు ఒక్కటి కాదు, అసలు చాలా వరస్ట్గా బిహేవ్ చేస్తున్నారు. మరి వాళ్ళందరివి కళ్ళప్పగించుకొని చూస్తున్నారా? మరి అక్కడికి వెళ్ళి ఎందుకో డైలాగులు కొట్టరు, మీరు చేసే తప్పు, మీరు చెయ్యొద్దు అని అక్కడెందుకో వాదులాడరు? మీకు చేత కాదు కదా, ఎందుకంటే మీలాంటి వాళ్ళకి కావాల్సిన వీడియోస్ అన్నీ అవే కదా. మీరు ఎంటర్టైన్మెంట్ ఇరవై నాలుగు గంటలు కొంపలో కూర్చొని అలాంటి దరిద్రపు కొట్టి వీడియోలకే ఎంకరేజ్ చేస్తారు కదా. అరే లక్షల్లో సబ్స్క్రైబర్సు, లక్షల్లో రెవెన్యూ, అలానే వ్యూలు వే అసలు మామూలుగా కాదు, వ్యూ వేలలో వ్యూస్ ఉంటాయి. ఆ రేంజ్లో ఆ అడ్డగోలుగా మాట్లాడే ఛానళ్ళ దరిదాపుల్లో కూడా పోరే మంచి విషయాలు చెప్పడానికి. యూత్ను పాడు చేయొద్దు, వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు, మీరు ఇలా చేయొద్దు అలా చేయొద్దు అని పోతారా? అంతెందుకు అరవై ఏళ్ల ముసల్ది ఆమె రాకేష్ మాస్టర్ వైఫ్ అని చెప్పేసి ఆవిడ ఎన్ని దరిద్రపు కొట్టి వీడియోలు చేస్తుంది, నడుం చూపిస్తుంది. ఈ మధ్య ఫేస్బుక్లో అయితే వాటిల్లో అయితే ఆమె టవల్ కట్టుకొని టవల్ మీద వీడియోస్ చేస్తుంది. ఎంత గలీజ్గా ఆమె వయసు ఏంది, ఆమె ఆలోచన ఏంది, ఆమె పద్ధతి ఏంది, ఎంత దరిద్రంగా బిహేవ్ చేస్తుందంటే రకరకాల డ్యాన్స్లకు ఎక్స్పోజింగ్ చేస్తుంది, వీడియోలో ఎక్స్పోజింగ్ చేస్తుంది. నువ్వు తిని తిని పొట్ట ఎక్కువైతుందంటే నాకు పొట్ట ఎక్కువ యాడెక్కువైందని చెప్పి టీషర్ట్ పైకి లేపి చూపిస్తుంది. ఇంత గలీజ్ వీడియోస్ వస్తున్నాయి, అవన్నీ మీకు చక్కగా ఎంటర్టైన్మెంట్ లాగా ఉన్నాయా? మరి అక్కడికి పోయి ఎందుకో వాదులాడరు. ఇక్కడ అలాంటివి ఏవీ లేవు కదా, మరి ఇక్కడికి వచ్చే ఎందుకు మీరు గొడవ పెట్టేసుకుంటారు అంటే? పోయి అలాంటి వాళ్ళని ఆపొచ్చుగా మీకు చేతనైతే. ఆ చేతనయ్యే శకలు మీ దగ్గర ఎక్కడా లేవు, మీకు అంత కెపాసిటీ లేదు, మీకు అంత దమ్ము లేదు. అక్కడికి పోతే ఆ చంప ఈ చంప పగలగొడతారని చెప్పి అక్కడ కామెంట్ చేసే ఛాన్స్ కూడా ఇవ్వరు మీకు. అర్థమైందా? అసలు కొంచెమన్నా సెన్స్ ఉండాలి కదండి. అలాంటి ఛానళ్ళలో పడరు, అలాంటివి ఏవి తప్పని చెప్పరు. అలాంటి ఛానళ్ళు అలాంటివన్నీ తప్పులు చేస్తున్నాయని నోరెత్తి మనం వస్తే మన మీద పడడానికి రెడీగా ఉంటారు కుక్కల్లాగా, పిచ్చి కుక్కల్లాగా, నాట్ కుక్కల్లాగా. ఆ కుక్కలంటే విశ్వాసానికి ప్రతీక అనమాట. సో పిచ్చి కుక్కలకి విశ్వాసం విశ్వాసం ఏమీ ఉండవు కదా, పిచ్చి పడి తిరుగుతుంటాయి. అలాంటి పిచ్చి కుక్కల్లాగా మీరు నా ఛానల్లో ఎందుకు పడుతున్నారు నాకు అర్థం కావట్లేదు. మీరు అంటున్నారు కదా నన్ను, మీకు నచ్చితే చూడండి నచ్చకపోతే మానేయండి అని. నేను కూడా అదే చెప్తున్నాను, మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే మానేయండి, వేరే ఛానల్కి వెళ్ళిపోండి, వేరే వీడియోస్ చూసుకోండి. మళ్ళీ నా వీడియో చూసి నాకు ఇందుకే కామెంట్ సెక్షన్కి వచ్చి నాతోటే ఆర్గ్యూ చేసి నన్నే చచ్చిపోమంటారు. అసలు నన్ను చచ్చిపోమనే ధైర్యం అసలు ఎలా వచ్చిందండి మీకు? ఎలా అంటారు? అదే తిరిగి నేను అన్నాను అనుకోండి, నా నోటి మాట నిజమైతే సచ్చుకుంటారు మీరు దెబ్బకి. అర్థమైందా? ఇంకా నేను అంతో ఇంతో మంచిదాన్ని కాబట్టి సచ్చేదాకా పోయినా కానీ మళ్ళీ తిరిగి వెనక్కి రమ్మనమని నేను అనుకుంటున్నాను. అసలు ఎంత ఆర్గ్యూ అంటే నిన్న సాయంత్రం అంతా ఇదేనండి. ఒక్కటే పోనీలే ఎందుకు వాళ్ళని బ్లాక్ చేయడం, ఎందుకు అనవసరంగా తీసేయడం అని చెప్పి చేస్తూనే ఉన్నా, ఎందుకు అని చెప్పేసి మాట్లాడుతూనే ఉన్నా. సరేలే కాస్త ఫన్గా మాట్లాడినట్టుంటుంది, సెటైరికల్గా మాట్లాడినట్టుంటుంది అన్నట్టు మాట్లాడుతుంటే, అరే ఎంతసేపటికి డెప్త్గా ఒకళ్ళ నుంచి ఇద్దరు, ఇద్దరు నుంచి ముగ్గురు, ఏంది మీ నాన్ సెన్స్ అసలు నా దాంట్లో?
ఇప్పుడు బ్లాక్ చేసి పడేసారు, దరిద్రం పోయింది. మీలాంటి దరిద్రులు నా ఛానల్లోకి అడుగు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మీకు అంత పేషెన్స్ ఉందేమో, మీరు పిచ్చి కుక్కలు కదా, మీకు చాలా టైం ఉంటుంది. మీరు ఒకళ్ళతో చాటింగ్ చేయాలన్నా ఒకళ్ళని హింస పెట్టాలన్నా మీలాంటి పిచ్చి కుక్కలతో పోటీ పడేంత ధైర్యం నాకు లేదమ్మా. నేనే చెప్తున్నా కదా, నాకు అంత ధైర్యం లేదు. పిచ్చి కుక్కలతో సమానంగా పోటీ పడేంత ధైర్యం నాకు లేదు. నేను కుక్కల్ని చీపో అని చెప్పేసి తరిమేస్తానే తప్పించి వాటితోటి ఏమి సావాసం చేయను, వాటితోటి కూర్చొని ఏమి వ్యవహారం పెట్టను. అలాగనే మీరు మీ మీలాంటి పిచ్చి కుక్కల్ని నా ఛానల్కి రాకుండా చేస్తాను అంతే. ఏం ఆలోచన అండి, ఏం మాటలు లేకుండా ఇలా బిహేవ్ చేస్తున్నారు ఉన్న కొద్ది జనాలు. అలాంటి దరిద్రపు వీడియోస్కి మాత్రం పులోమని ఎంకరేజ్ చేస్తారు. బాబా బాబా, ఏమన్నా సబ్స్క్రైబర్స్, ఏ అలాంటి వీడియోస్ బాగున్నాయా, ఎక్స్పోజింగ్ వీడియోస్ బాగున్నాయా, బూత్ మాటలు బాగున్నాయా, బూత్ మాటలు మాట్లాడితే ఇది చేస్తారా, మందిని ముంచేటట్టు వర్క్ ఫ్రమ్ హోమ్స్, జ్యువెలరీస్ కొనండి, బట్టలు కొనండి, అది కొనండి, ఇది కొనండి అని చెప్పే దరిద్రపు కొట్టి వీడియోస్ మీకు బాగుంటాయా? కొనుక్కోండి మరి, మీ దగ్గర ఎక్కువైతే. మీరు కొనరు, ఎందుకంటే మీరు తెలివైన వాళ్ళు కదా, మీరు కొనరు. కానీ పక్కోళ్ళు కొని మోసపోతే మాత్రం కూర్చొని సైకోల్లాగా నవ్వుతూ కూర్చుంటారు. ఎందుకంటే మీకు కావాల్సింది సైకోయిజం. పక్కన మనుషులు మోసపోయి ఏడుస్తుంటే మీరు సైకోల్లాగా గట్టి మీద కూర్చొని నవ్వుతూ ఉంటారు. అలాంటి మీ సైకోలతోటి నేను ఎక్కడ పోటీ పడను? అరే కొంచెమన్నా ఆలోచన ఉండాలి. ఏం చెప్తున్నాము మనం? ఏమన్నా తిడుతున్నామా వేరే వాళ్ళని? తిట్టట్లేదు కదా, ఒక మాట అనట్లేదు కదా. ఇలా ఎందుకు చేస్తున్నారు, అది తప్పు, ఇది కరెక్ట్, ఇలా అని చెప్తున్నాం కానీ వేరేగా ఏం చెప్పట్లేదే మనం. ఆ మాత్రం దానికే ఓ స ఇంక అసలు మామూలుగా కాదు, నన్ను చచ్చిపోమని చెప్తున్నారు. ఎంత బాగా అసలు కొంచెం సెన్సు, బుద్ధి, జ్ఞానం అనేది తెచ్చుకొని సావండి. మంది మీద ఊరికి అలా పడి చచ్చిపో చచ్చిపో అని అనాల్సిన పని లేదు, పనికి మాలినోళ్ళలాగా. ఛీ, మీ బతుకులేందుకు అసలు నాకు అర్థం కావట్లే. ఎవరిని ఉద్ధరించడానికమ్మా? మీ కొంపల్లో మీరు సరి చేసుకోండి ఫస్ట్, తర్వాత మంది దగ్గరకు వచ్చి కామెంట్స్ పెడదురు. కానీ ముందు మీ కొంపల్లో ఎట్ట ఏడ్చిందో ఆ కొంపల్లో చూసుకోండి. మిమ్మల్ని ఇలా వదిలేశారంటే మీ కొంపల్లో మ్యాక్సిమం మీలాంటి సైకోలతోటి భరించలేక అందరు వెళ్ళిపోయి ఉంటారు. అందుకే మీరు ఇలా తయారవుతున్నారు. అసలు ఇలా ప ఇలా తగులుకున్నారేంటి నన్ను, మరీ ఇంత హింస పెడుతున్నారు అసలు. బెబ్బెబ్బే ఛీ. ఓకే ఫ్రెండ్స్, సారీ మీ అందరినీ డిస్టర్బ్ చేసినందుకు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి.